అందరికి నమస్తే. మీరు చూసుకున్నట్లయితే ఈ చెట్టు వచ్చేసి Ipomoea కార్నియా. అంటే మన సాధారణ మనం మాట్లాడే భాషలో మాత్రం పల్లెటూర్లలో లేదా మనకు వాడుకలో ఉన్న భాషలో మాత్రం దీన్ని లొట్ట పీస్ చెట్లు అంటారు. ఈ లొట్ట పీస్ చెట్లు అనేది అత్యంత ప్రమాదకరం. దీనివల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు. ఇది ఎక్కువ శాతం చెరువులలో, కుంటలలో, నీటి వసతి ఎక్కడెక్కడైతే ఉంటుందో అక్కడ సైడ్ మాత్రమే ఈ చెట్టు వేగంగా పెరుగుతుంది. ఈ చెట్టు ఆకులు ఏమైనా పశువులు తిన్నా కూడా వాటికి అనారోగ్యానికి గురవుతాయి. దీనివల్ల ఎలాంటి ఉపయోగం ఉండదు. అందుకే ఎక్కువ శాతం మనుషులను నీకేం తెలుసు లొట్ట పీస్ అంటారు చూసినా. అంటే దానికి కారణం ఏంటంటే ఈ చెట్టు ఎందుకు పనికిరాదు కాబట్టి అందుకే దీంతో మనిషిని పోలుస్తారు, లొట్ట పీస్ నీకేం తెలుసు అన్నట్టు. అంతే కదా, ఏదైనా సరే మొక్క అయినా సరే ఈ జంతువు అయినా ఏదైనా సరే ఉపయోగపడినప్పుడు దాన్ని ఎలాంటి యూజ్ ఉండదు. కాబట్టి దీన్ని ఒక వస్తువుతో లేదా చెట్లతో లేదా దేనితోనైనా పోలుస్తారు. అయితే గడిచిన 5-6 రోజుల నుంచి మన తెలంగాణలో, ఆంధ్ర సైడ్ మొత్తం భారీ వర్షాలు పడుతున్నాయి కాబట్టి కుంటలలో అక్కడక్కడ నీరు చేరింది. ఇప్పుడు నేనున్న ప్లేస్ కూడా ఇక్కడ కడతాల పెద్ద కుంట. ఇంకొక నెల రోజులైతే మాత్రం ఇక్కడ సైడ్ మొత్తం భారీ వర్షంతో ఇదంతా నిండిపోతుంది, అంటే మునిగిపోతుంది అన్నట్టు. అంతలా వస్తాయి వాటర్ ఇక్కడ. కానీ ఇప్పుడు ఎండాకాలంలో ఈ వర్షాలు పడటం అనేది ఖచ్చితంగా రైతుకు మాత్రం లాభం మాత్రం అస్సలు జరగదు. ఎందుకంటే ఇప్పుడు వరి కోత సమయం కాబట్టి ఖచ్చితంగా ఎలాంటి యూజ్ ఉండదు. మొత్తం చెట్లే, ఎలాంటి యూజ్ ఉండదు ఈ చెట్ల వల్ల అసలు. నిజంగా చేపలు పట్టే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు ఈ చేపలు పడుతున్న టైంలో ఈ చెరువు పక్కన ఉండడం అనేది వాటర్లో చాలా ఇబ్బంది పడతారు వాళ్ళు కూడా. చేపలు అనేవి అక్కడ ఆ చెట్లు ఉన్న సైడ్ వాటర్లోకి వెళ్ళడం ఇబ్బంది ఇబ్బందిగా ఉంటుంది నిజంగా. అసలు ఎలాంటి ఉపయోగం ఉండదు ఈ లొట్టపీస్ చెట్ల వల్ల. నన్ను అడిగితే ఈ తెలంగాణ ప్రభుత్వం కానీ అసలు మన భారతదేశంలో కానీ ఈ చెట్టు ఉండకపోవడమే చాలా బెటర్. ఎలాంటి అవసరం లేని చెట్టు ఎందుకు చెప్పండి. అలాగే వయ్యారి బామ, ఈ చెట్లు కూడా చాలా ప్రమాదకరం. చూపిస్తాను మీకు అది వయ్యారి బామ కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు చూపించాను కానీ పచ్చని ప్రకృతి ఉంది కానీ ఎండాకాలంలో వాడలేని భయ, అంత భయంకరం కాకపోతే వినాశనం కాకపోతే నాకు మాత్రం నచ్చలే. అంటే వర్షాలు పడడం ఎండాకాలంలో. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి, మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చాలని నాకు లేదు, నాకు నచ్చాలని మీకు లేదు. నా ఇష్టం ఉన్న వీడియోలు నేను చేస్తాను, మీ ఇష్టం ఉన్న వీడియోలు మాత్రమే మీరు చూడండి. ఎందుకంటే ఇది నా ఛానల్, నా ఇష్టం అంతే.
అంతా లొట్ట పీస్ మయం అంతా. వీడియో కూడా అంత ఏం కంటెంట్ ఉంటలేదు నాకు వాస్తవం కాడికి. నేను ఏంటంటే చిన్న ఫోన్, చిన్న ప్రాణం నా ఫోన్. ఆ కెమెరా కూడా 2 పిక్సెల్ సంథింగ్ చాలా తక్కువ ఉంటుంది. అంత ఏమంటారు దాన్ని, అంత ఇంట్రెస్ట్ కూడా లేదు యూట్యూబ్. కాకపోతే ఏంటంటే ఏదో నా అభిప్రాయం మాత్రం, నాకు ఒక ఛానల్ ఉండాలి, షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో మాత్రమే ఏదైనా ఇలాంటి వీడియోలు చేస్తుంటాం. కానీ ఈ చెట్టు మాత్రం దేనికి పనికిరాదు ఫ్రెండ్స్ ఇదైతే. ఓకే మరి ఉంటాను, బాయ్.